ఈ శంఖంతో శంఖం ఊది ఇక్కడ శివార్చన ప్రారంభించేవాళ్ళు ఇదే ఆలయంలో. సో కాలక్రమేణా శంఖం ఊదేవాళ్ళు అంటే తగ్గిపోయే.
స్వామి కూడా నేను బతికింది కూడా, చనిపోయాని బతికినా
ఎట్లా ఇక్కడ ఈ స్వామి వల్ల?
ఈ స్వామి వల్ల.
ఓకే, ఎలా స్వామి?
కూడా ఇక్కడ మెడాపురం జరిగింది తిరుపతి సిమ్స్లో.
ఆ, ఆ,
మళ్ళీ జరిగిన ఒక ఆరు నెలల గొంతు పడిపోయింది.
ఆ,
గురువు అన్నం అనేది పోవటంలే.
కోమా స్టేజ్లోకి వచ్చావా నువ్వు అంటే ఆ డాక్టర్ ఉండి ఈయనకు ఇంకా ఇంకా ఒక గంటన్నర టైం ఉంది, ఈయన బెడ్ ఎక్కియాలన్నాడు.
ఆ, ఉమ్, ఉమ్.
బెడ్ ఎక్కి బెడ్ ఎక్కించిండు. నన్ను అంతా ఇంకా గుడ్డలు గిడ్డలు అన్నీ స్కాన్ చేసిండు, ఏం లేకుండా.
నువ్వు స్కాన్ చేసిండ్రు. ఆ, ఆ,
నువ్వు ఉన్న సరే అంటే పిల్లలు పంపించిండు. పేరు పంపించి కొద్దిగా కొద్దిగా వచ్చి అమౌంట్ వచ్చింది.
ఆ.
మళ్ళా గనేక మళ్ళీ మళ్ళీ పది నిమిషాల్లో పడింది, ఐదు లక్షల నలభై వేలు పడింది. అంతా సాంబశివయ్య అనుగ్రహం నాకు.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ అయ్యప్ప దేవాయ నమః. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పబ్లిష్ చేసే ప్రతి వీడియో కూడా మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయాన్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఎంత ప్రత్యేకమైంది అంటే దాదాపు ఐదు వేల సంవత్సరాల కాలం నాటి ఒక శంఖం ఉందండి ఈ ఆలయంలో. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయంకి ఎలా చేరుకోవాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. కేవలం ఒక ఆరు పాయింట్లలో చెప్తాను ఈ ఆలయం యొక్క స్థల పురాణం కానీ చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం కాకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనము కరుంగలి మాలలు అయితే అమ్ముతున్నామండి. కస్టమర్స్కు కరుంగలి, మన సబ్స్క్రైబర్స్కు, అలాగే ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు కరుంగలి మాల అయితే అందిస్తున్నాము. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే మీకు ఎయిట్ ఎంఎం కరుంగలి మాల అయితే వస్తుంది. మాల అయితే ఇలా ఉంటుందండి, ఎయిట్ ఎంఎం కరుంగలి మాల కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఎయిట్ ఎంఎం. ఇక సిక్స్ ఎంఎం అయితే పదకొండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఒరిజినల్ అండి, ఫేక్ కాదు. నేను అయ్యప్ప దీక్షలో ఉన్నాను, నేను ఫేక్ అమ్మాల్సిన అవసరం నాకు లేదు. ఒరిజినల్ కరుంగలి మాల మీరు వందకు రెండు వందల పర్సెంట్ నమ్మి తీసుకోండి, ఓకేనా? ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత మీకు ఫేక్ అనిపించిందంటే మీరు పే చేసే డబ్బులకు పది అంతలు నేను పే చేస్తానండి, ఫేక్ అని మీరు ప్రూవ్ చేస్తే. కాబట్టి ఇది ఫేక్ కాదు, ఒరిజినల్ కరుంగలి మాల కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఎయిట్ ఎంఎం. సిక్స్ ఎంఎం పదకొండు వందల యాభై రూపాయలకి వస్తుంది. ఇంకా మీకు ఏదైనా కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర రెండు ముఖాల రుద్రాక్షలు, మూడు ముఖాల రుద్రాక్షలు, ఆరు ముఖాల రుద్రాక్ష ఇలా ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక రేటు అంటే మీరు కాల్ చేసి మీరు అడిగితే నేను ఒక రేటు చెప్తాను, ఆ రేటు ప్రకారమే తీసుకోవచ్చు, ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి.
కరుంగలి మాల కోసం, ఒరిజినల్ కరుంగలి మాల కోసం అయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఆ తక్కువ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోవాలనేసి నేను కూడా కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే మనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా కాశీనాయన మండలంలో ఉన్నటువంటి కత్తెరగండ్ల అనే గ్రామం దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో అయితే ఉన్నాము.
శివ
ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి ఇక్కడ రెండు శివలింగాలు అయితే ఉన్నాయి. ఒకటి రామలింగేశ్వర స్వామి, మరొకటి సాంబశివ స్వామి.
రామలింగేశ్వర
మరొక శివలింగం పేరు సాంబశివ స్వామి. ఇక్కడ రామలింగేశ్వర స్వామి వారికి ఒక చరిత్ర ఉంది, సాంబశివేశ్వర స్వామి వారికి ఒక చరిత్ర ఉంది. ఈ సాంబశివేశ్వర స్వామి వారికి ఉన్నటువంటి చరిత్ర ఏంటి అంటే, ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితము పాండవుల ముని మనవడైనటువంటి జనమేజయ మహారాజుల వారు ఇక్కడ ఉన్నటువంటి శివలింగంను ప్రతిష్ఠ చేశారు. ఆ శివలింగం పేరు సాంబశివ స్వామి శివలింగం. అయితే ఈ శివాలయం బాగుంది, అంతా అద్భుతంగా జరుగుతుంది, అంతా ఓకే అన్న సమయంలో ఈ కత్తెర గ్రా కత్తెరగండ్ల అనే గ్రామంలో ఉన్నటువంటి ఇళ్ళు ఉంటాయి కదా ఆలయం చుట్టూ, ఒక్కొక్కరుగా ఇక్కడి నుంచి అనేక అనారోగ్యాల కారణంగా అటు ఇటు ఊర్లు ఊరు అంటే కుటుంబాలు దూరం అయిపోతున్నాయి అటు ఇటు, అంటే వేరే గ్రామాలకు వెళ్ళిపోవడం ఇట్లా. అలాంటి సమయంలో ఇక్కడ రామాలయం నిర్మించుకున్నారు. ఆ రామాలయంలో ఉన్నటువంటి శివలింగం పేరు రామలింగేశ్వర స్వామి.
రామ
ఇక్కడ ప్రత్యేకత ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం ఇష్టకామేశ్వరి అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి, ప్రాణ ప్రతిష్ఠ. అమ్మవారిని కూడా నేను మీకు చూపిస్తాను. ఈ చుట్టుపక్కల నేను తిరిగిన చాలా ఆలయాల్లో నేను ఇష్టకామేశ్వరి అమ్మవారిని చూసింది మూడు ఆలయాల్లో. ఒకటి గటిక సిద్ధేశ్వరం, మరొక ఆలయం వచ్చేసి ఇష్టకామేశ్వర అమ్మవారు శ్రీశైలంలో ఉంటారండి. మూడవ నేను మూడవ ఆలయం ఇక్కడ మాత్రం నేను ఇష్టకామేశ్వర అమ్మవారిని అయితే నేను చూశాను. నేను చూసింది అంటే ఇంకా ఉండొచ్చు ఇక్కడ చుట్టుపక్కల, కానీ నేను చూసింది ఈ చుట్టుపక్కల. సో ఇక్కడ ఉన్నటువంటి ఇష్టకామేశ్వర అమ్మవారిని చూపిస్తాను. అలాగే శివయ్య లింగ రూపంలో ఉంటారు, ఇక్కడ శివలింగాలను చూపిస్తాను. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి నందీశ్వరుల వారు కూడా ఐదు వేల సంవత్సరాల కాలం నాటి నందీశ్వరుల వారే. ముఖ్యంగా చెప్తున్నాను, శంఖం అండి. ఐదు వేల సంవత్సరాల కాలం నాటి శంఖం ఇప్పటికీ ఈ ఆలయంలో ఉంది అంటే ఒకసారి మీరు ఊహించండి ఎంత అద్భుతం, ఎంత చరిత్ర కలిగిన ఆలయం అయి ఉంటుందో. అయితే ఇక్కడ ఈ ఆలయము పునర్నిర్మాణం అయితే జరుగుతుందండి. పాత ఆలయము దెబ్బతినడంతో మొత్తం తీసేసి మళ్ళీ పునర్నిర్మాణం, అంతే కదా. ఐదు కోట్లు ఐదు కోట్ల డబ్బుతో అయితే వెచ్చించి ఈ ఆలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. సో ప్రభుత్వం కొంత సాయము చందాల రూపంలో ఇలా తీసుకొని ఆలయం అయితే నిర్మిస్తున్నారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల చేత, ఇక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత మొత్తం కూడా క్లియర్గా మనం తెలుసుకునే దానికి ముందు ఇక్కడ ఉన్నటువంటి శివలింగం అవి చూపిస్తాను రండి.
స్వామి ఏమన్నా ఆపుతారా అది? ప్రస్తుతానికైతే ఇది బాలాలయం అని పిలుస్తారండి.
అది
బాలాలయం అంటే అక్కడ ఆలయ నిర్మాణం జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్వాములను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కలశంలో ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రస్తుతానికి పూజలు అయితే జరుగుతున్నాయి. చిన్నగా ఉంటుంది చూడండి ఇక్కడ ఆలయం. అటు చూపించండి స్వామి, చిన్నగా అయితే ఉంటుంది ఆలయము.
అది చాలా
ఇక్కడ ముందుగా మనం ఇక్కడ నందీశ్వర్ల వారిని అయితే మనం చూసుకోవచ్చు. ఐదు వేల సంవత్సరాల కాలం నాటి నందీశ్వర్ల వారు చూడండి. నందీశ్వర్ల వారిని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ నుంచి ఇలా రండి స్వామి.
ఇట్లా వచ్చింది కదా ఇంత మొత్తం.
నందీశ్వర్ల వారిని మనం చూసుకున్న తర్వాత
అయిపోయిన తర్వాత కొడతాను. షరీఫు రండి.
ఇక్కడ ఇక్కడ స్వాములను అయితే మనం చూడవచ్చు.
చిన్ను చిన్ను తెలుసా ఎట్రా శంకా వద్దాం.
రండి. ఇక్కడ ఉండది సామ చెప్పండి స్వామి.
ఇది సాంబశివ స్వామి. ఓం నమ శివాభ్యాం నవనాభ్యాం ప్రదుభ్రాభ్యాం నగేంద్రకనుషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం.
సామలే
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలగ్రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
చెప్పండి స్వామి.
ఇష్టకామేశ్వరి దేవి ఇష్టకామేశ్వరి సమేత శ్రీ సాంబశివ స్వామి.
అమ్మవారు ఇష్టకామేశ్వరి అమ్మ. ఓకే, ఇష్ట ఇష్టకామేశ్వర అమ్మవారు సమేత సాంబశివ సాంబశివేశ్వర స్వామి.
ఈమె ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఈయన ఈయన సాంబశివ స్వామి. ఇదో ఈయన విఘ్నేశ్వరుడు, ఈయన ఈయన రామలింగేశ్వరుడు.
ఓకే,
ఇదో ఐదు వేల సంవత్సరము నాటి ఇదో ఐదు ఐదు వేల సంవత్సరం శంఖం.
శంఖం శంఖం రండి, దగ్గరికి రండి తీసుకొని. శంఖం అయితే మనం చూడవచ్చు.
ఇదో
ఐదు వేల సంవత్సరాల కాలం నాటి శంఖం అండి.
ఇది శంఖం ఐదు వేల సంవత్సరాలు
ఐదు వేల సంవత్సరాల కాలం నాటి శంఖం తిప్పి చూపండి స్వామి.
శంఖం.
ఇటు పట్టుకోవచ్చా?
పట్టు పట్టు ఇబ్బంది లేదు.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller స్వామి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ జరిపించబోయే పూజ ఇప్పుడు పదమూడవ పూజ మహాలింగార్చన పూజ. మహాలింగార్చన అంటే మూడు వందల అరవై ఐదు శివలింగాలకు అభిషేకం అర్చన చేయడం అండి. మూడు వందల అరవై ఐదు శివలింగాలు అంటే మామూలు శివలింగాలు కాదు, పుట్టమన్నుతో తయారు చేయబడినటువంటి శివలింగాలు. పుట్టమన్నుతో తయారు చేయబడినటువంటి శివలింగాలకు అభిషేకం అర్చన ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి పూజ. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ అడ్రస్ పంపితే మీ అడ్రస్కు ప్రసాదంగా ఒరిజినల్ రుద్రాక్ష పండ్లు అండి, ఒరిజినల్ రుద్రాక్ష పండ్లు అలాగే విభూది ప్రసాదం పంపబడుతుంది.
చాలా తక్కువ సమయం ఉంది, కేవలం ఒక పదహైదు రోజులు మాత్రమే ఉంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఈ మహాలింగార్చన పూజ వచ్చేసి దట్టమైన అడవుల్లో ఉన్నటువంటి నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి భైరవ కోనలో జరుగుతుంది. ఈ భైరవ కోన క్షేత్ర పరి క్షేత్రంలో ఉన్నటువంటి స్థల పురాణం ఏంటంటే ఇక్కడ అమ్మవారు ఉంటారండి. మూడు ముఖాల అమ్మవారు, మూడు ముఖాలు ఉంటాయి అమ్మవారికి. అలాగే ఇక్కడ భైరవేశ్వర స్వామి ఉంటారు. ఇక ఈ భైరవకోనలో ఉన్నటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి చిన్న చీమకు కూడా మరణం రాదు అని చెప్తారు. ఎందుకంటే అంత గొప్ప క్షేత్రము. ఈ క్షేత్రంలో ఎలాంటి కోరిక కోరుకున్నా నేను చాలా గట్టిగా నమ్ముతానండి ఈ భైరవకోన క్షేత్రం గురించి. ఈ భైరవకోనలో ఇప్పుడు వరకు మనం మూడు మూడు పూజలు చేయించాము. ఇది నాలుగో పూజ. ప్రతి పూజలో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుని ఉంటారో వాళ్ళకు ఏదో ఒక మంచి జరుగుతూ వచ్చింది. మీ వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో కూడా ఉంటారు అలా జరిగిన వాళ్ళు, మంచి జరిగిన వాళ్ళు. సో వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇక ప్రసాదంగా ఏం పంపుతామని చెప్పాను, రుద్రాక్ష విభూతి ప్రసాదం అని. అలాగే కేవలం పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది, వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. ఇక ఈ మహాలింగార్చన పూజ ఏ డేట్లో జరుగుతుందంటే కార్తీక అమావాస్య రోజున జరుగుతుందండి. నవంబర్ ఇరవై తేదీ ఇరవై తేదీన కార్తీక అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ అయితే జరుగుతుంది. అమావాస్య రోజున మనం శివార్చన చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమం అండి. మన పూర్వీకులు కూడా అమావాస్య రోజున కాబట్టి మన పూర్వీకులు కూడా చాలా మంచి ఆశీర్వాదం ఇస్తారు మనకు. ఎందుకంటే మన పూర్వీకులు చాలామంది అనుకుంటుంటారు మేము ఎంత చేసినా ఎన్ని పూజలు చేసినా కష్టాల్లో ఉన్నాము అనుకుంటుంటారు కదా. వాళ్ళకి ఏంటంటే మీ పూర్వీకులు, మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు మీకు లేవని అర్థం. ఈ అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ చేయడం వల్ల, చేయించుకోవడం వల్ల మీ పితృదేవతల ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు పక్కన పండితులనైనా అడిగి చూడండి. కార్తీక అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ జరిపించుకోవడం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందని అడిగి చూడండి. తప్పకుండా మంచే వింటారు మీరు. ఓకేనా? వెంటనే మీరు కాల్ చేయవలసిన number seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. లేదంటే వాట్సాప్లో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ పంపించి స్క్రీన్ షాట్ పెట్టండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ, అయ్యప్ప దేవాయ నమః.
చూడండి, ఐదు వేల సంవత్సరాల కాలం నాటి శంఖం. చూడండి, చాలా క్లియర్గా అయితే మీరు చూడవచ్చు. ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఇంత జాగ్రత్తగా చూసుకుంటూ, ఒక నిమిషం రండి, ఇంత జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారంటే ఆచరణ. తిప్పండి స్వామి, అవతలకి తిప్పండి, అటు తిప్పండి, మొత్తం మొత్తం చూపించండి, అంతే చూపించండి, తిప్పండి తిప్పండి, పర్లేదు తిప్పండి. ఇక చూడండి శంఖం అటు బ్యాక్ సైడ్, ఇక్కడి నుంచి ఊదుతారు కదా, ఊది అక్కడి నుంచి శబ్దం ఎప్పుడన్నా మీకు రాదా స్వామి?
నాకు రాదులే, ఉదయం రాదు, ఎవరికి రాదు.
ఆ స్వామి ఇంకో స్వామి రాదా? సో అప్పట్లో ఈ ఇందులో శంఖంలో ఊది తర్వాత పూజ ప్రారంభించేవాళ్ళు కదా.
పూజ చేస్తాను
ఐదు వేల ఏళ్ళ నాటి శంఖం. అటు తిప్పండి స్వామి, లోపల లోపల వైపు లోపల వైపు అటు. ఎంత ప్రత్యేకంగా ఉందో చూడండి. ఐదు వేల సంవత్సరాల నాటి శంఖం అంటే చాలా ప్రత్యేకం. ఇదే ఇదేనండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇదే ఐదు వేల సంవత్సరాల కాలం నాటి శంకు. ఒకప్పుడు ఇదే ఆలయంలో ఈ శంకును ఉపయోగించి ఈ శంఖంతో, ఒక్క నిమిషం స్వామి, ఈ శంఖంతో శంఖం ఊది ఇక్కడ శివార్చన ప్రారంభించేవాళ్ళు ఇదే ఆలయంలో. సో కాలక్రమేణా శంఖం ఊదేవాళ్ళు అంటే తగ్గిపోయారు కాబట్టి ఇప్పట్లో కష్టము. అప్పట్లో వేరుండేది కదా మన సంస్కృతి సాంప్రదాయాలు. శంఖం ఊదితే ఇంకా అక్కడ మొదలయ్యేది ప్రతిదీ, ఏదైనా సరే, అది యుద్ధమైనా సరే శంఖం ఊదిన తర్వాతనే ప్రారంభమయ్యేది, అంతే కదా స్వామి.
ప్రారంభం అది.
సో ఈ ఐదు వేల ఏళ్ళ నాటి శంఖం చూడండి, చాలా అద్భుతంగా ఉంది.
స్వామి కూడా నేను బతికింది కూడా, చనిపోయాని బతికినా
ఎట్లా ఇక్కడ ఈ స్వామి వల్ల?
ఈ స్వామి వల్ల.
ఓకే, ఎలా స్వామి?
ఇప్పుడు ఇక్కడ మెడాపురం జరిగింది తిరుపతి సిమ్స్లో. మళ్ళీ జరిగిన ఒక ఆరు నెలల గొంతు పడిపోయింది, ఉరు అన్నం అనేది పోవటంలే.
ఓకే.
ఆమె హైదరాబాద్ పోయినాము, అక్కడ తిరిగినాము, ఇక్కడ తిరిగినాము, చాలా మద్రాస్ అంతలక్క తిరిగినా ఎక్కడ ఏం బాగాలే.
ఓకే.
తిరుక్కొని హైదరాబాద్లో పది మంది డాక్టర్లు చెక్ చేసాను. ఏం గొంతు బాగానే ఉన్నది, అబ్బాయి ఏం తెలియకుండా డాక్టర్లు అందరూ ఏం లేదు. ఒక ఆమె మన రాయవేలూరు ఆమె ఆడ డాక్టర్ అన్నమాట, గొంతు డాక్టర్ హైదరాబాద్లో. ఆమె అక్కడ ఏం చేసిందంటే, ఏమొద్దు బాబు, ఇంటికి పోయి మీ దేవుని దర్శనం చేసుకోపోండి అన్నది. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని నైవేద్యం అనుకుని అప్పుడు కొద్దిగా అంత అంత నైవేద్యం తిని అప్పుడు నుంచి
నేనే అంతా కొద్దిగా నేనే నైవేద్యం పెట్టింది.
సెట్ అయింది.
సెట్ అయింది.
సెట్ అయింది.
ఈశ్వరుడి దయ.
ఈ సాంబశివయ్య పలకమంటే పలుకుతాడు, ఇబ్బంది లేకుండా. వాడిని నమ్మినోనికి మటుకు వానికి ఏం ఇబ్బంది లే, వానికి అన్నానికి తిండికి ఏం ఇబ్బంది లే. నాకు అన్నం లేదంటే కనుక ఆ రోజుకు ఆ రోజు ఆ రోజు దేవుడు ఇచ్చాడు అన్నం కల్పించాడు.
అప్పుడప్పుడు కల్పిస్తారు.
ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే సేవ నాకు.
నాకు పద్దెనిమిది వందలు డబ్బులు లేవే పాలకంటే ఇచ్చాడు. నాకు పద్దెనిమిది పాలకు లేవే డబ్బులు అంటే ఇచ్చాడు ఆయన.
చాలా సంతోషం.
ఆయన మనకు ఆయన నమ్ముకో ఉండాలి, మా ఆయన నమ్ముకుంటే సొమ్మే.
అంతే.
యాడికన్నా పోయి దోవ లేదనుకో, ఎవరు రాలేదనుకో, అప్పట్లో పరమాత్ముడు మళ్ళా ఇక్కడ పొద్దుపోయిందని ఎవడో కల్పించాడు అనమాట.
అది దో
అట్లా
ఆ శివయ్యే నన్ను తల గుర్తు ఆపరేషన్ చేసింది. ఒక కాలు చెయ్యి పడిపోయింది, ఒక చెయ్యి కాలు పడిపోయింది నాకు.
ఈయన కూడా ఈయన కూడా అవుట్ తల పడిపోయింది, మళ్ళా లేచిండు,
మీకు. ఓకే
ఆ శివయ్య లేపిండు నన్ను.
పడిపోయింది మళ్ళా మళ్ళా లేపిండు.
ఓకే.
నేను ఆడికెల్లా పోయినా, ఆడికి ఆడి ఆడి ఆడికెల్లా పోయి వచ్చి ముఖద్వారం కాడిపోయిన మళ్ళీ వెనక ఆయన నాకు ఒక ఒక చెయ్యి ఒక కాలు పడిపోయింది.
వచ్చాను వచ్చాను లేదు స్వామి, ఒక రౌండ్ వస్తాను, ఇక్కడ మాట్లాడతాను కాబట్టి వింటున్నాను. మీదే
ఆ!
వాటిల్లో బాత్రూమ్ పాస్ పోయేది, వాటిల్లో పంచెలో వెళ్ళిపోతాయి.
ఆ!
తెల్లవారికి ఇరవై సార్లు పంచెలో.
ఆ!
మనిషి మాట జ్ఞాపకం అంటూ లేదు.
ఆ!
ఆ హాస్పిటల్ పోయినా హాస్పిటల్ పెట్టి నీకు నీ కోమా స్టేజ్లోకి వచ్చావు అనేవు.
ఆ! ఆ!
అంటే ఆ డాక్టర్ ఉండి ఈయనకు ఇంకా ఇంకా ఒక గంటన్నర టైం ఉంది, ఈయన బెడ్ ఎక్కియాలన్నాడు.
హ్మ్. హ్మ్.
బెడ్ ఎక్కి బెడ్ ఎక్కించిండు. నన్నంతా ఇంకా గుడ్డలు గిడ్డలు అన్నీ స్కాన్ చేసిండు, ఏం లేకుండా.
స్కాన్ చేసిండ్రు. ఆ! ఆ!
నువ్వు నువ్వు ఎక్కడ తిరుపతి పోతావు, ఎక్కడ పోతావు అన్నాడు.
ఆ!
అంటే మన కాడ డబ్బులు లేవు.
అవును.
మా తమ్మునికి ఫోన్ చేసిన, మా తమ్ముని ఫోన్ చేసి నేను వస్తాను వేరే సరే అంటే పిల్లలు పంపించిండు.
ఆ!
పేరు పంపించి కొద్దిగా కొద్దిగా వచ్చి అమౌంట్ వచ్చింది.
ఆ!
మళ్ళా గనేక మళ్ళీ మళ్ళీ పది నిమిషాల్లో పడింది, ఐదు లక్షల నలభై వేలు పడింది. అంతా సాంబశివయ్య అనుగ్రహం నాకు.
ఎట్లా స్వామి?
అంటే అంతా అందరూ వాళ్ళు చేసిన మా మా కూతుర్లు వాళ్ళంతా బంధువులు అంతా చేసిండ్రు.
వాళ్ళు తలాయిని వేసిండ్రు.
అలా చేసి ఇంగ నిన్ను లేపిండ్రు ఎట్నో గట్ట.
లేపినారు. ఆ సాంబశివ అనుగ్రహం నాకు అనుకో. ఆ సాంబశివయ్య ఉండే నాకేం ఇబ్బంది ఏమి లే.
ఆపరేషన్ చేసినా కూడా నెల కోరుకోలేకపోయిండు, మళ్ళీ కోలుకున్నాడు సెట్ కాకుండా.
ఆ! అంతే.
నీకు సేలు ఒక చెయ్యి కాలితే పనే చేయలే. ఆ శివయ్య పలకబడి పలకదు, ఇబ్బంది లే.
అది. మీరు ఇక్కడ పూజలు చేయాలని మీకు రాసి పెట్టుంటే మీరు మంచంలో పడుకుంటే ఎట్టా?
అది ఆయన ఎట్లా ఊరుకుంటాడు?
అది. అర్థం కాలే? అది.
అది అది మ్యాటర్
అందుకు లేపుతాడు.
ఇదో తల కూడా ఆపరేషను,
ఆ!
చేసిండ్రు.
ఇదో తల ఆపరేషను.
మా ఊరే స్వామి రెండు ధ్వజాలు, చెక్క ధ్వజము ఈ రాతి ధ్వజం రెండు మా ఊరే.
దేవుడి దయ ఉండాలని. ఆ! ఆ! ఓకే. కుంకుమ. నేను ఆలయాలు నేను వెళ్ళే ప్రతి ఆలయంలో కుంకుమ, విభూతి సేకరించుకుంటా.
మా అమ్మవారు ఇష్టకామేశ్వరి దేవి.
ఆ! ఆ!
ఇష్టకామేశ్వరిలే నీకులే ఏ వరం అడిగినా కానీ ఆ వరం తప్పసరి ఇచ్చది, ఇబ్బందిలే.
అమ్మ.
అమ్మ చూడు ఇష్టకామేశ్వరి దేవి.
అమ్మల కన్నా అమ్మ. చాలా సంతోషం. ఆ కుంకుమ ఇస్తాను.
ఇంకా పోతే అట తిరుగుతావట కొద్దిగా కొద్దిగా కళ్యాణం
ఆలయం అయితే పునరుద్ధరణ పనులైతే వేగవంతమైనాయి. చూడండి. గోపురం.
గాలిగోపురం
గాలి గోపురం. కొత్తగా నిర్మిస్తున్నటువంటి గాలి గోపురం
గాలిగోపురం అయిపోయింది స్వామి, ఇది పూర్తి అయిందని పెట్టు.
పూర్తయింది, గాలిగోపురం పూర్తయింది.
పూర్తయింది.
గాలిగోపురం వరకు పూర్తి అయిపోయింది, ఇంకేం లేదు.
పూర్తయింది. ఇక
రంగులేసి
ఇంకా అయ్యే
గర్భాలయాలు
అయ్యో గర్భాలయాలు అయ్యా రెండు
గర్భాలయం,
అవి జరుగుతున్నాయి.
అమ్మవారిది
ఆ!
గర్భాలయము, అంతరాలయము.
అది.
ఆ! ఇంకా స్వామి ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి స్వామి. అలాగే ఒక్కొక్కరు ఒక పది మందికి షేర్ చేయండి వాట్సాప్లో. సరేనా స్వామి? ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి.